హలో నమస్తే, నేను journalist ynr. Nimmagadda Ramesh Kumar ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో లక్షల మంది పెన్షన్దారులను రోడ్డున పడేసి, లక్షల మంది పెన్షన్దారులు బ్యాంకుల చుట్టూ, ఏటీఎంల చుట్టూ తిరిగే పరిస్థితిని కల్పించి కనపడకుండా పోయిన nimmagadda ramesh kumar ఏమయ్యారు? ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో nimmagadda ramesh kumar గారు వేసిన పిటిషన్ కారణంగా, ఆ పిటిషన్ ఆధారంగా ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను విధులకు దూరం చేసింది. వాలంటీర్లు కాకుండా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ చేసే పరిస్థితి రావడానికి కారణం nimmagadda ramesh kumar. Nimmagadda Ramesh Kumar గడిచిన నెలలో పెన్షన్ల సందర్భంగా మీడియాతో మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ మీడియాతో మాట్లాడారు. ఆయన చెప్పిన మాట, నేరుగా అందరికీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు వేయొచ్చు కదా, ఎందుకు ఇంటింటికి తిరిగి పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది, ఇంటింటికి తిరిగి పంపిణీ చేసి YSR Congress party election campaign చేస్తోంది, ఈ తరహా మాటలను nimmagadda ramesh kumar మాట్లాడుతూ వచ్చారు. ఆ మాటల నేపథ్యంలో ఆయన ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు, కోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని బేస్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లో నేరుగా పెన్షన్ పంపిణీ చేశారు, పెన్షన్ వేశారు. సో ఆ పెన్షన్ తీసుకోవడం కోసం వృద్ధులు, వికలాంగులు, మిగతా వాళ్ళంతా కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో ఉన్న బ్యాంకుల దగ్గర పరిగెత్తాల్సి వస్తుంది, లేదా మండల హెడ్ క్వార్టర్లో ఇంకా దూరంగా ఉన్న ఏటీఎం దగ్గరికి పరిగెత్తాల్సి వస్తుంది. వాళ్ళెవరు కూడా స్మార్ట్ ఫోన్స్ ఉపయోగించే వాళ్ళు కాదు, వాళ్ళెవరు కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు వాడేవాళ్ళు కాదు. సో వాళ్ళందరూ కూడా లిక్విడ్ క్యాష్ ఒక 2000 3000 తమ చేతిలో ఉంటే ఊర్లో తమ ఖర్చుల కోసం ఖర్చు పెట్టుకుంటూ ఆ ఊర్లోనే ఉంటూ అక్కడ జీవనం సాగించేవాళ్ళు. సో వాళ్ళంతా ఈ డబ్బులు తీసుకోవడం కోసం మే నెలలో మొదటి వారంలో 47-48 డిగ్రీల ఎండలో బయటికి వచ్చి ఏటీఎంల దగ్గర, బ్యాంకుల దగ్గర పడిగాపులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పాపానికి కారణం nimmagadda ramesh kumar. Nimmagadda Ramesh Kumar ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా నేను ట్రీట్ చేస్తూ వస్తున్నాను, యాంటీ సోషల్ ఎలిమెంట్గా నేను భావిస్తూ వస్తున్నాను, యాంటీ సోషల్ ఎలిమెంట్గా నేను కోట్ చేస్తూ వస్తున్నాను. ఇంతమంది 60 లక్షల మంది ప్రజలను ఇబ్బందులకు గురి చేసి 60 లక్షల మంది ప్రజలకు అందుతున్న సేవలను వాళ్ళకు దూరం చేసిన వాళ్ళు ఖచ్చితంగా యాంటీ సోషల్ ఎలిమెంట్ అవుతారు. ఏమైపోయాడు ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్? ఎక్కడికి వెళ్ళిపోయాడు? తెలుగుదేశం పార్టీ మాకు సంబంధం లేదు, మేము పెన్షన్లు ఇవ్వమన్నామంటూ లేఖలు రాస్తోంది, కరెక్టే. కానీ ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ని ఎక్కడికి పంపించింది? ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు? ప్రజాస్వామ్యం కోసం గొంతెత్తి పోరాడుతానని చెప్తున్న ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇప్పుడు గొంతు ఎక్కడా వినపడకుండా ఎందుకు పోతోంది? బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. ఏ ప్రజాస్వామ్యం కోసం ఆయన ఈ పని చేశారో, ఏ ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళడం కోసం ఆయన ఈ పని చేశారో, ఈ పని చేయడం ద్వారా ప్రజాస్వామ్యానికి ఏం మేలు చేశారో, ఎలక్షన్ ప్రాసెస్కి ఏ రకంగా మంచి చేశారో చెప్పాల్సిన అవసరం ఉంది కదా. పిటిషన్ వేసి ఇంతమందిని రోడ్డును పడేసి ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైపోయి ఎవరికి దొరకకుండా కనపడకుండా పోయి దాక్కుంటే ఎలా? ఏ పర్పస్ కోసం మీరు వేశారో ఈ పిటిషన్ బయటకు వచ్చి మాట్లాడండి, చెప్పండి, పెన్షన్దారులు కన్విన్స్ చేయండి. మీ వెనక తెలుగుదేశం పార్టీ లేదని చెప్పండి, మీ పిటిషన్కి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని చెప్పండి. ఇవేవి చెప్పకుండా దాక్కుని తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా లబ్ధి చేద్దామని మీరు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాల్ని ప్రజలు అర్థం చేసుకోలేనంత అమాయకంగా లేరు. nimmagadda ramesh kumar బయటికి వస్తే ఆయనకి రక్షణ కూడా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్దారులంతా ఎక్కడ కనపడతాడు nimmagadda ramesh kumar అంటూ వెయిట్ చేస్తూ వస్తున్నారు. సో nimmagadda ramesh kumar చేసిన పిటిషన్ వ్యవహారం తెలుగుదేశం పార్టీ మెడకు చుట్టుకుంటుంది, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించబోతోంది. సో తెలుగుదేశం పార్టీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ని బయటికి తీసుకొచ్చి మాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అని ఓ ప్రకటన ఇప్పించుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం దాపురించింది.